मनिर्वीप अनिवासिनि, मुल्लो कालकु मूलप्रकाशिनि, मनिर्वीप अमुलो मंत्ररूपिनि, मनमनसुललो कुलुवै उन्दी, सुगन्दपरिमलपुष्पालेन्नो, वेलुवननन्तसुंदरसुवर्नपूलु, अचञ्चलं बहु मनो सुखालु मणिद्वीपानिकि महानिदुलु लक्षल लक्षल लावण्यालु अक्षर लक्षल वाक् सम्पदलु लक्षल लक्षल लक्ष्मीपतुलु मणिद्वीपानिकि महानिदुलु पारिजातवन सौगन्धालु సురాదినాదుల సత్సంగాలు సలు గంధర్వాదుల గాన స్వరాలు ద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జలించే మణిద్పము దేవదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము అది ఏ మనకు కైవల్యము పద్మరాగముల రాగముల సువర్ణ మనులు పది ఆమెడల పొడవు నగలవు మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు అదృ కళా తల్లు వరాల సహి పదారు శక్తులు పరివారముతో పంచ బ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు అష్ట సిద్ధులు నవనవనిధులు అష్ట దిక్కులు దిక్పారకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు కోటి సూర్యుల ప్రచండ కాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి కారకల వెలుగు చెలుగులు మణిద్వీపానికి మహానిధులు గోడల ప్రాకారాలు రాగి గోడల చతురసాలు ఏడామడల రత్న రాసులు మణిద్వీపానికి మహానిధులు పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ పాకారాలు ప్రపంచ ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు ఇంద్రనీలమణి మణి ఆభరణాలు వజ్రపుకోటల వైడూర్యాలు పుష్య కుష్యరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు సప్తకోటి ఘన మంత్ర విద్యలు సర్వ శుభ శ్రీ గాయత్రి జ్ఞాన శక్తులు మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే జనించే మని ద్వీపము దేవదేవులా నివాసము అది ఏ మనకు కైవల్యము అది ఏ మనకు కైవల్యము నీలమిలలాడే ముత్యపురాసులు తల తలలాడే చంద్రకాంతములు విద్యలు మరకథ మనులు ीपालिके महानिधुलुबेरैरावरुण दे शुबाले अग्निवायुमि गणपति परिवारमुनिद्वीपालिके महानिधुल भक् ज्ञानवैराग्यसिद्धु पञ्चभूतमु पञ्च शक्तु सप्तऋषुरु नवग्रवालु మణి ద్వీపానికి మహానిధులు కస్తూరి మల్లిక కుందూర్యకాంతి శిలాగ్రహ్ మహా మహానిధులు మంత్రిని దండిని శక్తి సేనలు కాళికరాలి సేనాపతులు ముప్పది రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు సువర్ణర జిత సుందర గిరులు అనంతేవి పరిచిలు గోమేరి క మణి నిర్మిద గుహలు మణిద్వీపానికి మహానిధులు సప్త సముద్రములనందాకింపురుషాలు నానాగములు నదీ నగములు ద్వీపానికి మహానిధులు మానవ మాధవ దేవ గణములు కామధేను కల్పతరువులు సృష్టి స్థితి కారణ మూర్తులు ద్వీపానికి మహానిధులు కోటి ప్రకృతుల సౌందర్యాలు సకల వేదములు శక్తులు ేకుల పద్మశక్తులు మణిద్పానికి మహానిధులు దివ్య పలములు దివ్యములు దివ్య పురుషులు వీరమాతలు దివ్య జగములు దివ్య శక్తులు దీపానికి మహానిధులు శ్రీ వీశ్వర కుమార స్వాములు జ్ఞానము మణి నిర్మిత మహు మండపాలు మణిద్వీపానికి మహాని దులు పంచభూతములు యాజమాన్యాలు ప్రవాళ అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహాని దులు చింతానులు నవరత్నాలు నూరా మడల వజులు వందలు మణిద్వీపానికి మహానిధులు దుఃఖము తెలియని దేలి లేనలు నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు పద్నాలుగు లో సర్వలోకముక సర్వలోకమే మని ద్వీపం సర్వేశ్వరికి శాశ్వత స్థానం చింతామణులా మందిరమందు మందు పంచబ్రహ్మలా పంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు ద్వీపంలో మణిగణ కష్ట ఆభరణాలు పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అడుపడుతుంది మణి ద్వీపములో దేవతను నిత్యము కొలిచి మన సర్పించి అర్చించను అపారధనము సంపదలు ఇచ్చి మణి ద్వీపేశ్వరి దీవిస్తుంది పరదేవతను నిత్యము కొలచి మన సర్పించి అర్చించిన సంపదలిచ్చి మన ద్వీపేశ్వరి దీవిస్తుంది నూతన గృహములు కట్టిన వారు మణిద్వీప వర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తుల గేరు నూతన గృహము కట్టిన వారు మళ్ళీ తొమ్మిది సాలు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తులతూ గేరు శివ కవితేశ్వరి శ్రీ మళ్ళీ పవర్ణ చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చొను నంట कोटिषु बालन् समकूचटकैकै भुवनेश्वरि सङ्कल्पमे जनीञ्चे मणिद्वीपमु देवदेवुला निवासमु अदिये मनकु कैवल्यमु अदिये मनकु कैवल्यमु